ఎంత నడిచిన దానికి షెడ్డాలు ఉన్నదానికి తేడా ఉంటుంది, అది తేడా ఉంటుంది. ఎట్లా అంటే అది ఉన్నతాన్ని తినుకుంటా ఉండి బరువు పెరిగే, ఇది అన్నది జర కొవ్వను కరుగుతుంది, తిరిగేదానికి తగ్గుతుంది. అందుకే గట్టితనము ఇది కూడా రుచి వస్తుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి ramesh గారు. ramesh గారి విలేజ్ వచ్చేసి టేకిరియాల్ గ్రామం, కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా, కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది ఈ ఊరు వచ్చేసి. అయితే మనకు ఇక్కడ గొర్రె పొట్టేళ్ళు పెంచుతున్నాడు. అంటే గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రె పొట్టేళ్ళతో పాటు మేకలు ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ raithu చాలా రోజుల నుంచి పెంచుతున్నాడు, చాలా రోజులుగా దీంట్లో అనుభవం ఉన్నది. పూర్తి వివరాలు మనం ramesh గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, ఎన్ని రకాల గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి, బ్రీడ్ కోసం పెంచుతున్నాడా లేకుంటే పొట్టేళ్ళు కొంతమంది పెంచి అమ్ముతుంటారు కదా ఆ విధంగా పెంచుతున్నాడా, మరి మేకలు కూడా ఎన్ని రకాల మేకలు ఉన్నాయి, వీటి మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తున్నారు, మరి ఈ రైతుకు వచ్చేసి ఈ మెడిసిన్స్ గురించి అంటే వాటికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే వాటికి ఇమీడియట్గా మందులు ఇచ్చుకోవడానికి అవగాహన ఉన్నదా లేదా అనే విషయాలు కూడా మనము ఈ raithu ramesh గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ramesh గారు.
నమస్తే సార్.
మీరు గొర్రెలు ఈ కాలానికి చాలామంది విలేజ్లలో ఈ విధంగా పెంచుతున్నారు, కానీ బయటికి తీసుకుపోవడము తీసుకురావడం ఇక్కడికి వచ్చిన తర్వాత దాన చాలా తక్కువ మంది ఇస్తుంటారు. మీరు మరి ఆ విధంగానే పెంచుతున్నారా?
దానా అదే అదే మేపుకచ్చుడే, దానా లేదు, పెట్టుడు లేదు.
దాన అసలు ఇవ్వరు.
ఇవి ఈ దానా అన్నది లేదు. ఇవి ఇడుచుకొని పది గంటలకు తొమ్మిదిన్నర పదిటికి పోయి మేపుకొని వస్తాం. అదే దాని ఆహారం.
ఈవినింగ్ ఎన్ని గంటలకు వస్తారు మీరు? ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు బయటికి వెళ్తామంటున్నారు కదా, ఈవినింగ్ ఎన్ని గంటలకు వస్తారు?
పది గంటలకల్లా వెళ్తాం. ఆరు ఈ ఆరు ఆరు ఐదున్నర ఆరు వరకు మళ్ళీ ఇక్కడ చేరుకుంటాం.
ఆరు వరకు లంచ్ కట్టుకోవాలి, బయటికి వెళ్ళాలి, మేపుకోవాలి, రావాలి.
టిఫిన్ కట్టుకొని పోయి అక్కడ తింటాం, అది మేపుకొని వచ్చేస్తాం.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఈ గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలు ఉన్నాయి, అక్కడక్కడ పొట్టేళ్ళు కూడా కనిపిస్తున్నాయి.
ఇత్తనానికి తెచ్చి అవి అట్లా ఇప్పుడు అవి వచ్చేసి ఇప్పుడు మూడు ఇత్తనం తెచ్చినాము.
ఎన్ని ఉన్నాయి అట్లా పొట్టేళ్ళు?
ఇవేమో ఇంట్లో పుట్టినాయి. ఇక ఇవి పిల్లలు మేము వచ్చేసి అమ్ముతాం. మొగై ఆడి కొన్ని అమ్ముతాము, కొన్ని మంచి మంచి ఉంచుతాము అందులో.
బ్రీడ్ కోసం ఉండాలనుకునే ఉంచుతారేమో,
ఇవి చెడి పెరగాలని ఆడి పెం పెంపకంకు మాకు లా లాభం పొందేందుకు పెంచుతాం.
అవి అవి పెంచుతారు.
ఆడి
ఓకే. ఇప్పుడు మీరు పొట్టేళ్ళు బ్రీడ్ కోసం పెంచుతాం అన్నారు మీరు, అంటే ఎన్ని గొర్రెలకు ఒక పొట్టేలు ఉంటుంది?
ఒక్క ఎన్ని గొర్రెల కంటే ఒక పొడేలు ముప్పై గొర్రెల నుంచి ఒక పొడేలు ఉండాలి. ముప్పై గొర్రెలు.
ఇప్పుడు మీ దగ్గర మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఇవి వచ్చేసి ఇప్పుడు డెబ్బై దాకా ఉంటాయి.
డెబ్బై. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి?
ఇప్పుడు ఇంతకుముందు బాగుండే, అంటే జర ఆరోగ్యం వల్ల కొన్ని ఇట్లా కొన్ని పోయినాయి, తక్కువ అయిపోయినాయి. మనకు వచ్చేసి ఇప్పుడు ఉన్నోళ్ళకి ఇంకా నేను అప్పుడు మాలేసుకుంటే కాబట్టి పొడేలు పెంచేసి తెచ్చేసిన.
ఉమ్. ఇప్పుడైతే ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి పొట్టేలు?
ఇప్పుడు పొట్టేలు మూడు ఆపరేటివ్ ఉన్నాయి.
మూడు ఉన్నాయి. మూడు కొత్త వేరే బ్రీడా లేకపోతే అదే బ్రీడా? మూడు కొత్తవి.
ఏ కొత్త కొత్త తెచ్చిన నేను అంగల్లో కొనుకొచ్చిన.
అంటే మీరు ఈ అంగల్లో కొనుక్కొచ్చారు అంటే
ఆ అంగల్లో ఇప్పుడు అక్కడ వాళ్ళు కూడా తెచ్చి అమ్ముతారు కదా, నేను కూడా చీడీ గురించి తెచ్చిన.
ఉమ్, ఉమ్. ఆ, ఎప్పటికప్పుడు ఈ బ్రీడు అనేది చేంజ్ చేస్తుంటారా మీరు?
అయితే ఈ వీడు ఎప్పటికెప్పుడు అని అంటే ఒక రెండేళ్ళు చూస్తాం, రెండేళ్ళ తర్వాత ఇట్లా చేంజ్ చేస్తాం.
ఉమ్,
రెండేళ్ళకు మూడేళ్ళకు ఒకసారి చేంజ్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు కూడా ఇప్పుడు అవగాహన పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆ సీడీ మారిస్తే మాకు కూడా ఈ పిల్ల ధర ధర వస్తుంది.
ఉమ్. పిల్లల ధర ఎక్కువ వస్తుంది.
ఈ ఇప్పుడు అంతకుముందేమో ఆరు నెలల పిల్ల దాకా ధర రాలేదు.
ఉమ్,
ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలల నుంచి పిల్లను అమ్మగలుగుతున్నాము ఐదు వేల రూపాయల దాకా అనుకో అనగలదు.
ఉమ్. అమ్మగలుగుతున్నారు ఇప్పుడు. అంటే ఇప్పుడు ధర బాగా వస్తుంది బ్రీడు మారవడం.
ఈ మారవడం వల్ల ధర వచ్చేస్తుంది.
ఉమ్,
మూడు నెలలు నాలుగు నెలల పిల్ల అమ్మకం పోతుంది, ధర వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
దాని బోరు కూడా ఇంతకుముందు కత్తిరిస్తుండేది మన డక్కెన ఉన్నప్పుడు, డక్కెన గోల్డ్ లోకల్ మున్ని అది అమ్మ అది లేదు, అది అయిపోయింది, సిస్టమ్ అయిపోయింది.
ఉమ్. అవును అవును. ఆ, కట్ చేస్తుంది ఉన్ని. ఆ, ఆ, ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. ఉమ్,
ఇప్పుడు నేను బంద్ చేసాను కానీ ఒక నాలుగైదు ఏళ్ళు అయిపోతుంది అది బోరు కత్తిరిసుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను కూడా బోరు కత్తిరిసుడు నేర్చుకున్నా మా నాయనలతో పాటు. అది బంద్ చేసేసి ఇప్పుడు అప్పుడు ఇట్లా లే మా raithu సోదరులు అంతా కలిసి కుసుండి కత్తిరిస్తుండే.
అవును.
ఒక పది మంది రైతులు పిలుచుకొని అలా కూలిచ్చి డబ్బులు ఇచ్చి అట్లా అది అన్నది ఇది ఇది ఏంది అవస్థ అని చెప్పేసి ఈ వ్యవస్థ బంద్ చేయాలని చెప్పేసి బంద్ చేసుకొని ఈ బీడీ సిడి పోలేన్లు తెచ్చిన కొద్దిగా ఈ రూటు మారింది.
ఉమ్, అవును అవును. ఉమ్, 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 ఉమ్.
సేమ్ మేకలేక
ఇది ఎ- ఎక్కువ ఉండదేమో వీటికి ఉన్ని.
ఇక ఉన్ని అన్నది ఉండదు, దాన్ని కత్తిరించుడు లేదేం లేదు.
ఉమ్,
ఈ కడగాలంటే చిల్లరలో ఇట్లా కాలువలు ఉంటే ఇక్కడికి అక్కడ మ్యా అవి మేకలు ఉన్నాయి, ఆ మేకలను సాదోలితే ఇక్కడికి అక్కడ పోతాయి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. అంటే మేకలెక్క గొర్రె పొట్టేలు కూడా వెళ్ళిపోతాయి.
మునిపి ఇట్లా గుంజుతుంది గొర్రు ఇవన్నీ పోతాయి, దమస్తా అన్నీ పోతాయి.
ఉమ్, గొర్రెలు గొర్రె పొట్టేలు అన్నీ వెళ్ళిపోతాయి. ఉమ్,
ఒకసారి అలవాటు అయితే అన్నీ పోతాయి.
ఉమ్. మరి మీరు ఆ, ఇప్పుడు దాదాపు డెబ్బై దాకా ఉంటాయంటున్నారు. మరి టోటల్గా మీరు ఇంతకు ముందు నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పొట్టేల పెంపకము, గొర్రెల పెంపకం, మేకల పెంపకంలోనే ఉన్నారు?
నేను చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఉన్నా మా నాయన వాళ్ళ నుంచి కూడా ఇదే గొర్రు.
ఉమ్, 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 ఉమ్,
నేను చదువుకున్న పోలేను, మెల్లగా జర్ర బుద్ధి తెలిసినాక ఇదే నైటీ స్కూల్లో అప్పుడు అక్షర కిరణం అని పెట్టిరు చూడు ఈ వాడవాడకు, అట్లా పెడితే బుద్ధి అవగాహన వచ్చినాక నైటీ స్కూల్లో పోయి
ఉమ్. అవును అవును. ఆ, అక్కడ నేర్చుకున్నాడు చదువు. ఉమ్, ఉమ్.
వీళ్ళ దాకా పోయి వరకే నేర్చుకున్నాం. కాక కొన్ని తెల్లలో కూడా
నైట్ నైట్ స్కూల్లో పోయి మీకు వీలైనంత వరకు చదువుకొని ఈ అప్పటి నుంచే ఈ గొర్రెలు పెంచుకోవడం స్టార్ట్ చేసింది.
గొర్రె కాడికి పోక ఇల్లు ఈ గొర్రె ఏం కాస్తారని చెప్పి నైటీ స్కూళ్ళల్లో వాళ్ళు తెలందాక వచ్చి మీ ఉండే ఇట్లా ఇళ్ళలో చెప్తామని చెప్పి చెప్పైతే వాడవాడకు ఎట్లనే వేసుకున్నాం.
ఉమ్, ఉమ్. చెప్పేవాళ్ళేమో. అవునవును. ఆహా.
కొద్దిగా అవగాహన చేసింది.
ఆ, ఆ. అయితే మీరు పెంచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని జాతులను చూసిరు?
అవును సార్.
అంటే ర- రకాలు ఉంటాయి కదా గొర్రెల్లో, ఎన్ని రకాలను చూసిరు అట్లా?
రకాలు అది ఇప్పుడు
అప్పుడు మీరు ఇంతకుముందు అన్నారు కదా, అప్పుడు ఉన్ని ఉండే దక్కన్ గొర్రెలు ఉండే అని, అట్లా ఎన్ని రకాలు చూసారు మీరు?
అవి చూసినాము, అవి అవి తీసేసినాము. ఇప్పుడు దాన్ని తీసేసి ఇక ఇప్పుడు ఇవి మార్చినాం. ఇంకా ఒంగోలు జాతి ఇంకా ఇంకా వీటికన్నా ఇంకా జర తెల్లది ఉన్నది, పెద్దగా ఉన్నాయి, వీటికి మేత ఇంకా సరిపోదు. ఇది ఇంకా మీడియం సైజ్ వచ్చేసింది. ఇంకా పెద్దగా ఉన్నాయి ఎర్ర జాతిలో కూడా ఇంకా పెద్దగా ఉంది. అది ఎప్పటికీ ఇంకా అది గడ్డి కూడా ఎక్కువ తింటుంది, దానికి గడ్డి ఎక్కువ పోషకారం ఎక్కువ కావాలి. ఇది మీడియం సైజు.
ఇప్పుడు బ్రీడ్ కోసము ఇప్పుడు మనకు కొన్ని రకాల గొర్రె పొట్టేలు ఉంటాయి, అవి తీసుకొస్తారా లేదా అంగడి పోయి మీకు నచ్చిన బలంగా ఉన్న ఒక ఏదే ఏ జాతి అయినా పర్లేదని ఒక పొట్టేలుని పట్టుకొస్తారా?
అదే మన జాతి ఉన్నది ఇక్కడ తెలంగాణలో. ఇంతకుముందు డక్కన జాతి ఉండే, నెల్లూరు జాతి, నెల్లూరు ఒంగోలు అవి అన్నది ఇప్పుడు మేము మీటింగ్లో జరిగినప్పుడు అప్పుడు మెల్లమెల్లగా అక్కడ అప్పుడప్పుడు ఇక మెల్లగా అక్కడికి వెళ్ళి పొడేలు తీసుకొచ్చి మెల్లగా ఈ సీడ్ మార్చినాం.
వెళ్తుంటారు మీరు, అంటే మీరు ఎక్కువ ఒంగోలుకి వెళ్ళి తీసుకొస్తారు, నెల్లూరువి తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇక్కడ బ్రీడ్ డెవలప్ చేసుకుంటారు అనమాట. కొత్త చేయాలనుకున్నప్పుడు
చేసుకున్నాం. అదే ఇప్పుడు ఇది చేసుకుని అయినా ఇప్పుడు ఏడెనిమిది ఏళ్ళు అవుతుందో పదిహేను అవుతుందో.
ఓకే. ఇప్పుడు మీకు కూడా చాలామంది ఇప్పుడు షెడ్లేసి గొర్రె పొట్టేళ్ళు పెంచుతున్నారు, గొర్రెలు పెంచుతున్నారు, ఇంకా జీవాలు ఏవైనా పెంచుతున్నారు. వాటికి వీటికి మీ అనుభవంలో ఏం తేడా ఉంటుంది అసలు? మాంసం పరంగా కావచ్చు, వెయిట్ పరంగా కావచ్చు.
అదే దానికి దీనికి ఏంటంటే మాంసం పరంగా అది గడ్డి తెచ్చేసి కటింగ్ చేసి వేసు వల్ల మాంసం జల్దీ తొందరగా మూడు నెలల వెయిట్ ఎక్కువ వచ్చేసేసి, ఇప్పుడు గడ్డి వేసినాక ఇంత ఇంత దాన, ఆ దాన వెయిట్ వల్ల వెయిట్ ఎక్కువ తొందరగా వచ్చేస్తుంది.
తొందరగా వస్తుంది,
మూడు నెలల కంటిన్యూ మూడు నెలల వచ్చేసింది, బరువు వచ్చేసింది. ఇరవై పదిహేను నుంచి ఇరవై దాకా కూడా పెరిగేసి అవకాశం ఉంది దానికి. దీనికి మనము ఇక అది ఇష్టం ఉన్న గడ్డి తొక్కు, ఇది అంత చిన్నగా ఉన్న గడ్డి చివరి మీద మేపుతాం కదా, దానికి ఏంటంటే మనకు దానికేమో చెట్లలో మేపిన దానికి మందులు కూడా ఉంటాయి, మెయింటెనెన్స్ దానికి మందులు కూడా ఉంటాయి. వారం పదిహేను రోజులు పదిహేను రోజులు ఒకసారి కూడా మందులు తాగిపించుకుంటా బరువు వచ్చడానికి.
మనం బయట తిప్పే వాటికి
కాదు, ఈ చెట్లలో చెట్లలో పదిహేను రోజులకు ఒకసారి ఇప్పుడు మనం కోళ్ళ
ఓకే ఓకే కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ
కాల్షియం ఇట్లా వేసుకుంటా ఈ గడ్డి వేసే వరకు తొందరగా మాంసం పెరిగి వెయిట్ ఎక్కువ వస్తుంది.
యాక్చువల్గా అయితే ఇవన్నీ నెలలకు మనకు వెయిట్ పెరుగుతాయి ఎక్కువ.
ఇప్పుడు ఇవి వచ్చేసి ఇవి కూడా మేము కూడా ఇప్పుడు ఇది కారం మిక్చర్ అని పిల్లలకు నెల పిల్ల అవి చిన్న పిల్ల పుట్టిన నుంచి వాడతాము. అది మన్ను బొక్కకుండా అది దాని నుంచి కూడా కొవ్వు చాలా తొందరగానే అది కూడా పెరుగుతుంది. మాకు కూడా వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలలు ఎంతైనా నడిచిన దానికి షెడ్డాలు ఉన్నదానికి తేడా ఉంటుంది, అది తేడా ఉంటుంది. ఎట్లా అంటే అది ఉన్నతాన్ని తినుకుంటా ఉండి బరువు పెరిగే, ఇది అన్నది జర కొవ్వను కరుగుతుంది, తిరిగేదానికి తగ్గుతుంది. అందుకే గట్టితనము ఇది కూడా రుచి వస్తుంది.
వాళ్ళేమో లైవ్ వెయిట్ ఇస్తుంటారు, అంటే వెయిట్ చేసి ఇస్తుంటారు. మీరు ఎట్లా అమ్ముతారు?
ఇది మేము అమ్మడము అందా దాన్ని బట్టి రేటు గింత అని చెప్పేసి అమ్మేస్తాం. అది దాని బరువు బెరువు ఏం చూడం, అందాజ బట్టి చెప్పేస్తాం, చెప్పేస్తాం.
అందాజ బట్టి చెప్పేస్తారు ఇప్పుడు మామూలుగా ఒక పది కేజీలు ఉన్నాయనుకోండి, ఎంత అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మాకు పదిహేను కేజీల గొర్రె అయినా కానీ గొర్రె అయితే పదివేలు అట్లా చెప్తాం, పది పన్నెండు వేలు చెప్తాం. అయితే పన్నెండు వేలు అట్లా చెప్తే అలా వచ్చేసి పడతారు ఎనిమిది నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది అట్లా, లాస్ట్ పది తొమ్మిదిన్నర అట్లా ఇచ్చేస్తాం.
ఇక్కడ ఆపిరు కదా మీరు, ఇక్కడ ఆపినప్పుడు మీకు సొంతం ప్లేస్ అనేది ఉండాలి. ఇక్కడ ఆపాలంటే మీకు ఇది సొంత ప్లేసేనా?
నా సొంత ప్లేస్.
ఎంత కేటాయించుకున్నారు ఈ ప్లేస్ను?
ఇది మా తాత తీసుకున్నది పది గుంటలు. ఇక పక్కకు మా వాళ్ళది అది అన్నదమ్ములు డివైడ్ చెరి ఐదు గుంటలు.
అన్నదమ్ములది డివైడ్ అయింది. ఇప్పుడు మీరు వీటిని మెయింటైన్ చేస్తున్నారు కదా, మరి సీజన్ సీజన్లో వీటికి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, రోగాలు వస్తుంటాయి.
వస్తాయి సార్, వస్తాయి.
వాటికి ఏ రోగం వస్తే ఏ మందు ఇవ్వాలి అనేది మీకు పూర్తి అవగాహన ఉన్నదా? ఇప్పుడు మీరు ఓన్గా ఇచ్ ఇచ్చుకోగలుగుతారా?
ఉన్నది సార్. అది మెడికల్ షాప్లోకి పోయి మందులు తెచ్చుకొని ఇచ్చుకుంటాం. ఏ రోగం వచ్చి ఈ నల్లవాడు కావచ్చు, ఇప్పుడు గాలి టీకాలు వచ్చింది, రోజు రోజుకు అయిపోయినా కానీ తెచ్చుకుంటే ఇస్తున్నాం. బొడ్లు తెచ్చుకుంటే మేమే ఇస్తాం, మందులు కూడా మేమే పోసుకుంటాం. ఇక ఎప్పుడో ఒక ఆరు నెలలు ఏడాదికి ఒకసారి వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చి ఇచ్చిపోతారు అంతే.
మరి ఎందుకు ఎక్కువ మేకల వైపు పోకుండా గొర్రెలే పెంచుకుంటారు?
అయితే మేకల వైపు ఎందుకు పోరు అంటే, గొర్రెల వైపు ఎక్కువ ఎందుకు పోతారంటే, ఇప్పుడు దోస గొర్రెనంటే ఒక్కోళ్ళు కేటాయించవచ్చు ఈ వర్ష ఈ వర్షాకాలం ఒక్కోళ్ళు నూట యాభై అన్నా ఒక్కోళ్ళు మేపకరాసు. మేకల కాడికి ఇద్దరు పడతారు, వంద మేక ఉన్నా యాభై ఉన్నా ఇద్దరు పడతారు, ఇద్దరు పడతారు.
మనుషులు ఎక్కువ పడతారు. ఓకే,
ఒకళ్ళు కొమ్మ కొట్టి చెట్టు ఎక్కినా కానీ ఒకళ్ళు కింద ఆగపట్లేదు.
అంటే ఈ మేకలని ఏవంటే అవి తినవు.
మళ్ళీ చెట్ల పొన్న పోవాలి, గుట్టలు కావాలి, చెట్లు కావాలి. అవి ఇది ఇట్లా బీడు ఉంటే అయిపోయి ఈ బీడు పొన్న మేస్తాయి. అది ఇవి ఇవి వైపు ఎక్కువ.
అందుకు వీటి వైపు ఎక్కువ.
అవి మళ్ళీ చెట్లు గుట్టలు ఎక్కువ లేవు కాబట్టి అవి ఇట్లా మానుకోరు, ఎక్కువ ఈ గొర్రెల మీద పడ్డారు.
ఇప్పుడు అందరూ దీంట్లోకే వస్తున్నారు, గొర్రె పొట్టేళ్ళు షెడ్లేసి పెంచకము అట్లా చేస్తున్నారు కదా. దానివల్ల మీకు ఏమన్నా ఈ గొర్రె పొట్టేల్లో మాకు ఇబ్బంది అవుతుంది బిజినెస్ పరంగానే ఎప్పుడన్నా అనిపించిందా మీకు?
అది షెడ్లలో మేపుతానా? షెడ్లలో మేపితే అది ఇందులో ఏమీ లాస్ ఏం కాదు,
ఎంతమంది అన్నా పెట్టుకోవచ్చు.
లాస్ ఏం కాదు,
మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు మీకు ఇది లాభదాయకంగానే ఉందా?
లాభదాయకంగా ఉంది.
డబ్బులు నెల నెలకు వస్తాయా, పండుగ సీజన్లు వస్తాయా, లేకపోతే సంవత్సరానికి ఒకసారి తీసేస్తారా మీరు?
అయితే ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి అవి పిల్లలు ఇట్లా పుడితే గొర్రెంతాయి, ఆరు నెలలకు ఒక ఈత, ఆరు నెలలకు ఒక ఈత అంటే ఇప్పుడు ఈయన ఆరు నెలల మూడు నాలుగు నెలల పెద్ద అయినాయి. ఒక్కొక్కరు అమ్మితే ఒక్కోసారి వస్తాయి. ఒక పది పిల్లలు అమ్మినాం అనుకో, పది పదహైదులో అట్లా.
యాభై యాభై వేలు వస్తాయి. అంటే మీరు ఒకటేసారి ఒక పది పన్నెండు పిల్లలు అమ్ముతారు మీ అవసరాన్ని బట్టి.
ఒక్కసారి ఒక్కోసారి వచ్చినాయి అంటే ఓ పది పిల్లలు అట్లా అమ్మితే మనకు ఒక పరి వచ్చేస్తాయి.
ఇంకా మీకు ఈ గొర్రెలు ఇంకా పెంచాలనే ఆలోచన ఉందా? ఎక్కువ చేయాలనే ఆలోచన ఇంతవరకు మీకు ఇంతవరకే అవుతుందా?
ఉన్నది ఉన్నది ఆలోచన ఉన్నది, ఆలోచన ఉన్నది.
ఇంకా పెంచాలనే ఆలోచన ఉన్నది. ఇంతవరకు ఎక్కువ మొత్తంలో ఎన్ని మేపిర్రు మీరు?
ఓ ఇంతకుముందు ఇంకా బాగుండే, ఏ ఏ మూడు నాలుగు వందల మేకలు గొర్రెలు కలిసి నాలుగు వందల దాకా మేపినాం మా నాయన నేను కలిసి.
బాగంటే ఒక వంద రెండు వందలు మేపిర్రా? మూడు నాలుగు వందలు, నాలుగు వందల దాకా మేపి. ఇప్పుడు ఇంకా పరిస్థితుల వల్ల మీకు ఎన్ని అడ్జస్ట్ అయినా అన్నీ పెట్టుకున్నారు.
నేను ఒక్కొని కాబట్టి ఇప్పుడు ఒక పిల్లలు చదువుకుని అవుతారని చదువు పంపిస్తున్నాను.
అందరి పిల్లలు చదువుకోనికపోతారు. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఇద్దరు చదువుకుంటున్నారు అందరు.
చదువు పంపిస్తున్నాను కాబట్టి నేను కూడా తక్కువ చేసుకున్నాను.
పొలం ఉన్నదా మీకు?
అవునది సార్.
మీ పొలము మీ పొలంలో వీటి కోసం ఏమైనా బీడు వదిలేస్తారా?
లేదు లేదు, ఇప్పుడు వర్షాకాలం మా మక్క పత్తి ఉన్నది, అది అక్కడ పంట కూడా చేసుకుంటాము.
పంట కూడా చేసుకుంటారు.
ఇక్కడ గొర్రెలు మేపుకుంటాము. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన చూడు, ఎట్టి ఇట్లా పట్టిస్తున్నాము అని చెప్పి అట్లా బీడిపొన్న బీడిపొన్న మేపుకుంటాము.
బీడు పొలాల్లో మేపుకొని వాళ్ళకు ఇవి ఇస్తారేమో.
ఇది చేచే ఇది ఊరి ఊరి మీద అది ఎట్లా పట్టిస్తే కానీ మాకు బీడు వలన బీడి పొన్న మేపుకుంటాం, బీడి పొన్న మేపుకుంటాము. అట్లా అప్పటికి చేను పోయినప్పుడు పోయిన చేనులకే పోతాయి.
పోయినా జనాలకి అవుతుంది. చాలా మంది రైతులు వచ్చేసి గొర్రె పొట్టేలు కానీ జీవాల పెంపకం పెడుతున్నారు. మరి వాళ్లకు మీరు ఇన్ని సంవత్సరాలు చేస్తున్నారు కదా, మీ అనుభవం చెప్పండి ఒకసారి, ఎట్లా చేస్తే బాగుంటుంది?
ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు నువ్వు అన్నట్టు చాలా, ఇప్పుడు నేను కూడా అదే, ఇప్పుడు ఇట్లా తిరిగి మేపడం కన్నా కష్టం అవుతుంది కదా. ఇట్లా మనము షెడ్ పెట్టుకొని అక్కడ మనది మన పొలమే ఉన్నది అనుకో, అక్కడ చెట్ల అనే ఇదే పెంచింగ్ జాలు వేసుకొని షెడ్ వేసుకొని అక్కడ బోర్ వేసుకొని ఇంకో అటు ఇటు తిరిగే బదులు అలా గడ్డి అలుక్కొని, అది ఆ గడ్ల పేరు కూడా ఉంటుంది కదా సూపర్ అది అలా అని
షెడ్ అవునవును, సూపర్ నేపియర్ కొన్ని రకాల గడ్డలు ఉంటాయి, హెజ్జి లూసర్న్ అని ఆ గడ్డి చాలా రకాలు ఉంటాయి గడ్డలు.
చాలు. ఆ గడ్డలు అలుక్కొని ఇంత బోర్ వేసుకొని అదే ఎటు ఎటో అక్కడ పోయి తిరిగే అక్కడ తిరిగే బదులు కన్నా ఇక్కడ వేసుకుంటే ఇక్కడ ఇవి అమ్ముకోవచ్చు.
అట్లా చేసుకుంటే బాగుంటుంది.
నెల నెలకు మూడు నెలలకు ఒకసారి అట్లా అమ్ముకున్నా మూడు నెలలకు ఒకసారి ఇంకా పెంచుకోవచ్చు.
అదే.
చెట్ల పాము నాలుగు వందలు దాకా మేపినప్పుడు బీడు భూములు బాగుండే, గుట్టలు బాగుండే అప్పుడు బాగా అది. ఇప్పుడు అన్నీ పంటలు అయిపోయినాయి కాబట్టి మేము కూడా తగ్గించినాం. అదే ఇప్పుడు చాలా పాములకే ఇదే పెట్టుకొని ఇదే వర్కౌట్ చేస్తారు.
అదే ఒక పెద్ద షెడ్ లాగా వేసుకొని పెట్టుకోవాలన్న ఆలోచన ఉంది. ఓకే, మొత్తం మీద మీకైతే ఇప్పుడు లాభదాయకంగానే ఉన్నాయి.
అట్లా
ఓకే, ధన్యవాదాలు ramesh గారు, చాలా మంచి సమాచారం చెప్పారు.
లాభదాయకంగానే ఉంది.
విన్నారు కదా మన ramesh గారు చెప్పిన వివరాలు. గొర్రెలు కానీ జీవాల పెంపకం ఏదైనా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో బీడు భూములు అనేవి తగ్గిపోతున్నాయి కాబట్టి మేము కూడా అంటే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఊర్లలో గొర్రెలు పెంచుకుంటున్న మేము కూడా ఒక షెడ్ వేసుకొని గడ్డి పెట్టుకొని పొలాలనే పెంచుకోవాలి, మన పొలంలో మనమే పెంచుకోవాలనే ఆలోచన ఉన్నదని మనకు ramesh గారు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.